Sir, what's the purpose of your trip? What's the purpose of your trip? Oh, holiday. Enjoy your trip.
Sir, ఈ మొత్తం సర్వర్స్ హ్యాక్ చేసి వీటిని పంపుతున్నారు. ఇక్కడ మాత్రమే కాదు సార్, ఈ బిల్డింగ్ లో ఉన్న అన్ని ఫ్లోర్స్ కి.
This is going to be his next hit.
ఎలా చెప్తున్నారు? ఇంతకుముందు ఇలా జరిగిందా?
ప్రీవియస్ ఒకసారి జరిగింది, సేమ్ ఫ్యాషన్. ఇంటర్పోల్ సర్వీస్ని ఇలాగే హ్యాక్ చేశారు.
బట్ ఎవరు చేస్తుంటారు?
ఒకటి వాడే వాడి థ్రిల్ ఫ్యాక్టర్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి ఇది చేసి ఉండాలి, లేదంటే వాడు మీ చేతికి చిక్కాలని అనుకుని ఇంకెవరో ఇది చేసి ఉండాలి. But what does this mean?
HKG. I've seen this somewhere. James, is this Hong Kong?
Yes, Chief, you're right. HKG is Hong Kong.
మరి ఎల్ఈడి?
బట్ ఈ నంబర్స్, ఇందులో ఏదో ఒక క్లూ ఉంది.
Don't worry Aslan, అది నా మైండ్లోకి వెళ్ళి చాలాసేపు అయింది. Give me some time, I get this.
James, రాబోయే వారం రోజుల్లో సెయింట్ పీటర్స్బర్గ్లో జరగబోయే అన్ని ముఖ్యమైన ఈవెంట్స్ డీటెయిల్స్ నాకు.
హలో, నవాబుని మాట్లాడుతున్నాను. మీ వాడిని ట్రాక్ చేసి ఇంటర్పోల్ రష్యా వరకు వెళ్ళింది. ఏంటయ్యా మీరు చేసింది? ఇడియట్స్. నువ్వు వెంటనే బయలుదేరి హోటల్కి రా.
సార్, మీ మెయిల్ మాకు అందింది. సెక్యూరిటీ రీజన్స్ వల్ల వచ్చే వారం వరకు సెయింట్ పీటర్స్బర్గ్లో ఎలాంటి ఈవెంట్స్ లేవు. ఎందుకంటే మా ప్రెసిడెంట్ ఇక్కడికి వస్తున్నారు.
President's visiting the city when?
Yeah, ఎల్లుండి వస్తున్నారు. ఇక్కడున్న పీపుల్స్ ఫ్రంట్ పార్టీ ఎలక్షన్స్లో గెలిచినందుకు సిటీలో పెద్ద మీటింగ్ అరేంజ్ చేశారు. రష్యన్ మినిస్టర్స్, ప్రెసిడెంట్, ప్రపంచ నాయకులు, విదేశీ ప్రతినిధులు ఇలా అందరూ కంగ్రాట్స్ చెప్పడానికి ఇక్కడికి వస్తున్నారు.
Fish.
ఏంటి నెల్లై, ఈ విషయం ఎలా లీక్ అయింది?
అదే నేను ఆలోచిస్తున్నాను. మీ సైడ్ నుంచి ఏదైనా.
మా సైడ్ నుంచి మ్యాటర్ బయటకు వెళ్లే ఛాన్సే లేదు. మీ వాడు దొరికిపోతాడేమో. తిరిగి వచ్చేయమని చెప్పు. రిషి పేరు కనుక బయటకు వచ్చిందంటే మనందరికీ ప్రమాదమే. ఇది మామూలు విషయం కాదు నెలయప్పన్.
మళ్ళీ వాణ్ణి, వాడు ఒకసారి రంగంలోకి దిగాడంటే నేను వాణ్ణి రీచ్ అవ్వడం కష్టం. అంతా సవ్యంగానే జరుగుతుంది, మీరేం వర్రీ అవ్వకండి.
ఎస్ ఆఫీసర్ అస్లాం, మీరు వచ్చిన విషయం గురించి తెలిసింది. మీరేం చెప్పదలుచుకున్నారు?
జనరల్, ఈ మీటింగ్ ఆపి తీరాల్సిందే. ఎందుకంటే రేపు ఒక ముఖ్యమైన వ్యక్తి హత్యకు గురి కావచ్చు.
ఆ ప్రముఖ వ్యక్తి ఎవరై ఉండొచ్చు?
నాకు తెలియదు. అది ప్రెసిడెంట్ కూడా అయి ఉండొచ్చు.
ఇలా చూడండి ఆఫీసర్, మీ టెన్షన్ మాకు అర్థమవుతుంది. కానీ ఈ మీటింగ్ అనేది మా దేశ మర్యాద గౌరవంతో ముడిపడి ఉన్న విషయం.
ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఆపడానికి కుదరదు. రష్యా గడ్డ మీద ఒక రష్యా ప్రముఖుడు హత్యకు గురవుతున్నాడని ఎవరో ఒక హ్యాకర్ చెప్పింది నమ్మి మీరు ఇలా మాట్లాడుతుంటే నవ్వొస్తుంది. ఇది రష్యా ఆఫీసర్, మా డిఫెన్స్ భద్రత చాలా పవర్ఫుల్, మీ ఊహకు కూడా అందదు, గుర్తుపెట్టుకోండి.
ఏం జరుగుతోంది ఇక్కడ?
జనరల్, బయటకు వచ్చి చూడండి, మన డిఫెన్స్ టవర్ మొత్తాన్ని ఎవరో హ్యాక్ చేశారు.
Lazy fellows, how long does it take for you to come out?
Tower shut down చేయమని చెప్పండి. Tower immediate గా షట్ డౌన్ చేయమని చెప్పండి.
Hey Aslan, this is a small gift from me for you, my friend. Okay, here you go.
మీ వాడు దొరికిపోతాడేమో, తిరిగి వచ్చేయమని చెప్పు. రిషి పేరు గనక బయటకు వచ్చిందంటే అందరికీ ప్రమాదమే.
Listen carefully.
మీ వాడు దొరికిపోతాడేమో, తిరిగి వచ్చేయమని చెప్పు. రిషి పేరు గనక బయటికొచ్చిందంటే.
ఇంత ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నవాడు ఎందుకు అసాసిన్ని మనకి రివీల్ చేయట్లేదు?
ఒకవేళ అతనికి అసాసిన్ అసలు ఎలా వస్తాడు, ఎవరిలా వస్తాడని తెలియకపోతే దొరికిన ఇన్ఫర్మేషన్ని మనకి పంపి వాడిని ఇరికించాలనుకునే వాడై ఉంటే?
Listen, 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 listen.
Rajiv Rishi of Rishi corporations, ఇతనే ఆ connecting factor. Odisha CM, Scotland prince, ఫ్రాన్స్లో మేయర్, వీళ్ళందరూ ఏదో ఒక రకంగా రిషిని, రిషి కార్ప్ని ఎదిరించిన వాళ్ళే. అప్పుడు రష్యాలో వీళ్ళ టార్గెట్ ఎవరై ఉండొచ్చు?
అది డిమిట్రీ యుగస్లో కూడా అయి ఉండొచ్చు. ఆయన ఒక ముఖ్యమైన పొలిటీషియన్, మా దేశపు defence minister.
Yes, it is the defence minister.
ఎలా చెప్పగలవు?
Simple maths, 4136P66. P for point, so 4136.66. The square is 17111955. 17/11/1955. Defence minister birthday.
Defence minister డిమిట్రికి రిషి corporations తో ఒక ఆయుధాల అవినీతి కేసులో సంబంధం ఉంది. డిఫెన్స్ మినిస్టర్ తను దొరకకూడదని రిషి కార్పొరేషన్స్ ని పూర్తిగా మూయించేసి రష్యాలో వీళ్ళు ఏమీ చేయలేని పరిస్థితి కల్పించారు. ఇది ఆయన అంటాడు చీఫ్.
ఆఫీసర్ అస్లాం, ఇప్పుడు ఏం చేద్దాం? మనం ఖచ్చితంగా ఈ ఈవెంట్ని ఆపలేము, కానీ ఎలాగైనా ఆ అసాసిన్ని ఆపి తీరాలి.
ఆ అసాసిన్ని ఆపుతాం జనరల్. వాడిని ఒక్క అడుగు కూడా వేయనివ్వను.
నీ జీనియస్ ఏ లెక్క వేసినా సరే నంబర్స్తోనే కదా ఆడుకుంటున్నాడు. I will give him more numbers to play this time.
Good morning Saint Petersburg. ఇప్పుడు మనం అధ్యక్షుడి భవనం ముందు నిలబడి ఉన్నాం. ఇక్కడ పీపుల్స్ ఫ్రంట్ పార్టీకి చెందిన మద్దతుదారులు ఎన్నో వేల మంది గుమిగూడారు. ఈ కాసేపట్లో అధ్యక్షుడు తన ముఖ్యమైన మంత్రులతో సభకి బయలుదేరబోతున్నారని సమాచారం అందింది.
నికోలై, ఏంటి దిక్కులు చూస్తున్నావు? త్వరగా రా. Flash news, Roland, Roland, త్వరగా కెమెరా తీ. డిఫెన్స్ తరపున ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రకటన విడుదల చేశారు. దాని ప్రకారం కొన్ని భద్రతా కారణాల రీత్యా ఈ రోజు సభ జరగబోతున్న వెన్యూని మార్చడం జరిగింది. ఇప్పుడు ఆ సభ పౌల్ ఫోర్ట్రెస్ లో జరగబోతోందని సమాచారం తెలిసింది. మద్దతుదారులు, పార్టీ కార్యకర్తలందరూ పౌల్ ఫోర్ట్రెస్ కి చేరుకోవలసిందిగా డిఫెన్స్ తరపున ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఓకేనా? Okay, good.
వీళ్ళకి ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుంటుందా?
ఎందుకు ఆఖరి నిమిషంలో ప్లేస్ మార్చారు?
నేను చెప్పేది వినండి, దయచేసి ఎవరు కంగారు పడకండి.
ఎవరితను? పాల్ ఫోర్ట్రెస్. ఇది నేవా రివర్కి మధ్యలో ఒక చిన్న దీవిలో ఉంది. వెళ్ళి రావడానికి ఒక్కటే దారుంది. ఖచ్చితంగా మిగిలిన ఏరియాని లాక్ చేసి సెక్యూర్ చేస్తుంటారు. What you say? Are we doing it? Genius, are we doing it?
Body double.
ఒరిజినల్ డిఫెన్స్ మినిస్టర్ని ఇక్కడ ఉంచుకుని ఎంతసేపు డూప్లికేట్ని పెట్టి ఆట ఆడుతున్నారు.
Alright, get ready. So this will be our eyes. ఎక్కడ బ్లైండ్ స్పాట్స్ లేవుగా?
లేదు సార్, ఏ వైపు వదలకుండా వెన్యూకి అన్ని వైపుల నుంచి కవర్ చేశాం.
All cameras, are you guys ready?
ఈ గేమ్ ముగించే టైం వచ్చింది. Snipers, take positions. Alpha ready, Delta ready. Place ని లాక్ చేయండి, అన్ని గేట్స్ ని క్లోజ్ చేయండి. స్కానర్స్.
ఇది మనకి వేసిన ట్రాప్. ఆ బయోమెట్రిక్ స్కానర్లో ఫింగర్ పెడితే మ్యాచ్ అవ్వదు, కన్ఫర్మ్ గా దొరికిపోతాం. తప్పించుకునే దారే లేదు. ఇప్పుడు ఏం చేద్దాం?
కష్టం రాజా, కష్టం, తప్పించుకుని పారిపో.
ఛాన్స్ లేదు. మనం ఏదో ఒకటి త్వరగా చేసి తీరాలి. We are lock.
చూసావా చూసావా రాజా, భయపడుతున్నావా? నీ వల్ల కాదుగా.
నీ వల్ల అవుతుంది, నీ వల్ల మాత్రమే అవుతుంది. ఆలోచించు, ఆలోచించు, ఆలోచించు.